హాయ్ ఫ్రెండ్స్, మరి గణపతి పండుగ వచ్చిందంటే ఫ్రెండ్స్ గణపతి తేవడానికి స్టేజ్ వేయడానికి అన్ని ఖర్చులు ఉంటాయి కాబట్టి ఒకేసారి ట్యాలీతో తెచ్చి ఎమ్మిగనూరుకే కాకుండా చుట్టుపక్కల తెలంగాణకి, కర్నూలుకి ఇలాంటి బండ్లు చేయించుకొని తీసుకెళ్లారంట. అన్నతో మాట్లాడదామని. గణపతి స్టేజ్ వేయడము ఇవన్నీ రిస్క్ లేకుండా ఒకేసారి ట్యాలీతో తీసుకురావడము, నిమజ్జన కార్యక్రమానికి తీసుకెళ్ళడం చాలా బాగుంటాయని ఇలాంటి చాలామంది చేయించుకొని వెళ్తున్నారంట. మరి ఎక్కడో కాదు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కమిట్ రూట్ మాల్కొండ హాస్పిటల్ సమీప రమేష్ ఇంజనీరింగ్ వర్క్స్ ఫ్రెండ్స్, సంప్రదించండి అన్నని. ఇలాంటి గణపతి ట్యాలీలు చేయించుకొని మీ స్వగ్రామాన్ని తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. గణపతిని ఇబ్బంది పడి హైట్ ఎక్కువవుతుంది, కరెంటు తీగలకి తగులుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఇలా ట్యాలీ చేయించుకుంటే మీకు డౌనల్గా గణపతి అవడానికి బాగా అనుకూలంగా ఉంటుంది అన్నమాట. మరి ఎక్కడో కాదు, అన్న మాల్కొండ హాస్పిటల్ సమీపంలో అన్న మరి తయారు చేస్తున్నాడు. సుమారు ఒక 25-30 బండ్లు తయారు చేశారన్నమాట ఇలాంటివి. ఫ్రెండ్స్ చూడొచ్చు అన్న ఈ విధంగా ఉందన్నమాట. చూసుకోండి ఫ్రెండ్స్.
ఒక 3 రోజులు అంతే, తర్వాత ఊరుకుంటుంది. ఏం పని?
దీంట్లో 4 టైర్లు, 6 టైర్లు కూడా ఉన్నాయి. 6 టైర్లు, 8 టైర్ల వరకు ఉన్నాయన్నమాట, లెంత్ బట్టి, గణపతి సైజు బట్టి. ఫ్రెండ్స్ ఎవరో కాదు మరి అన్న.
అవును
ఫ్రెండ్స్ మరి అన్నతో మాట్లాడదాం, చెప్పనా?
అవును ఫ్రెండ్స్, మీకు ఇక్కడ వినాయక బండ్లు తయారు చేయబడును. ఏ సైజులో కావాలో ఆ సైజులో చేస్తాం. మీకు 6 టైర్లు కానీ 4 టైర్లు కానీ ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసిస్తాం మేము.
రైట్.
మీకు కావాలంటే చేయించుకోండి.
మీ అడ్రస్నా?
Malkonda hospital area, Ramesh engineering works.
Right. ఎన్ని చేసినా అన్న సుమారు?
ఇప్పటికీ నా 6 బండ్లు 7 బండ్లు చేసినాను.
7 బండ్లు చేసినారు. ఏ ఏ ఊరు పోయి ఇచ్చినారు అందాజు?
మొత్తం దాదాపు దండి ఊర్లో ఇచ్చిన, కర్నూలు వరకు వచ్చినాయి బండ్లు.
కర్నూలు పోయిన వరకు పైన. సరే, ఈ సంవత్సరమైనా చేయడం, ఇంతకుముందు సంవత్సరం చేస్తున్నారు?
ఇది పోయిన సంవత్సరం చేసిన.
పోయిన సంవత్సరం కూడా చేశారు. సరే, ఓకే, thank you అన్న. మీ ఫోన్ నెంబర్?
9985486679.
రైట్ నా, thank you friends. మరి చూశారు కదా, మీరు ఎవరైనా వినాయకుడికి ట్యాలీ బండ్లు ఏమైనా చేయించుకోవాలనుకుంటే అన్నను సంప్రదించండి ఫ్రెండ్స్. కమిట్ రూటు మాల్కొండ హాస్పిటల్ సమీపంలో ఉందన్నమాట. మరి అన్నది ఇంజనీరింగ్ వర్క్, అలాగే బండ్లు, గణేష్ ట్యాలీ బండ్లు అనమాట. Okay friends.